Karthika మాసం శుక్రవారం రోజున గౌరీ అమ్మవారికి కుంకుమార్చన చేస్తే అంతా శుభమే జరుగుతుందని సిద్దిపేట నీలకంఠ సమాజం అధ్యక్షులు యోగేశ్వర్ తెలిపారు. కార్తీక మాసం శుక్రవారం సందర్భంగా సిద్దిపేట గౌరీ నీలకంఠేశ్వర దేవాలయంలో నీలకంఠ సమాజం ఆధ్వర్యంలో సామూహిక కుంకుమార్చన, మంగళగౌరీ వ్రతాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని వ్రతాలు, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయంలో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నీలకంఠ సమాజం అధ్యక్షులు యోగేశ్వర్ మాట్లాడారు. సకాలంలో వర్షాలు కురిసి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఈ బృహత్ కార్యం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సామూహిక కుంకుమార్చన కార్యక్రమాల్లో పాల్గొన్న మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో నీలకంఠ సమాజం సభ్యులు లక్ష్మీరాజ్యం, సురేష్, రాజు పాల్గొన్నారు.
కార్తీక శుక్రవారాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో గౌరీమాత యొక్క సహస్ర కుంకుమార్చన ఈరోజు అంగరంగ వై వైభవంగా నిర్వహించబడుతోంది.
మంగళగౌర్యై నమః. ఆభరణాన్ని సమర్పయామి. అమ్మవారికి ఆభరణాలు సమర్పణ చేస్తున్నట్టుగా భావన చేసుకుని అక్షతలు వేయండి. కర్దమేన ప్రజాభూతా మయి సర్వజగత్సమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం.
అమ్మవారిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అంటూ భక్తులు ఈరోజు అంగరంగ వైభవంగా అమ్మవారిని స్తుతిస్తూ ఈ యొక్క
మాయావీం గర్భేదీం ధ్యాతే భక్తితః మయా కృతాని పుష్పాణి పూజార్థం ప్రతిగృహ్యత. శ్రీ మహామంగళగౌర్యై నమః. పుష్పమాలాం సమర్పయామి.
కార్తీక శుక్రవారము కుంకుమ పూజలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరము శ్రావణ మాసము, అదేవిధంగా కార్తీక మాసాలలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది.
అందరి దగ్గర పెట్టుకోకుండా ఉంటుంది వేళ్ళతో బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, చూపుడు వేలు, చిటికెన వేలు కాకుండా మిగతా మూడు వేళ్ళతో తీసుకుని ఆ యొక్క గోముఖాక్షతలు తీసుకుని ఆ యొక్క అమ్మవారిని కుంకుమార్చన చేస్తున్నారు.
ఈ రోజున భక్తులు మహిళలందరూ ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా.
కుంకుమ నిలవకూడదండి, బొటన వేలుతో ముందుకు అనాలే తప్ప సిద్ధంగా ఉందండి.
పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసినటువంటి మన్నే మహేష్ గారికి సమాజం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.